నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. ఇవాళ ఎస్పెషల్లీ నా వెనకాల ఉన్నాడు సార్, మీకు కనిపించట్లేదు కావచ్చు, పక్కన జరుగుతా చూపించద్దని చూపించట్లేదు. ఈ సార్ గురించి మాట్లాడదాం అనుకున్నాను, మాట్లాడలేదు. ఇవాళ మాట్లాడాల్సి వస్తుంది. చాలామంది నేను పోలీస్ ఆఫీసర్లను చూశాను, కానీ ఇలాంటి పోలీస్ ఆఫీసర్ని అయితే చూడలేదు. నాకు తెలిసి మన ఇక్కడ కరీంనగర్ డిస్టిక్లో చూపిస్తా, ఫస్ట్ చూడండి. Karimnagar CP Abhishek Mohanty sir పేరు. ఎందుకు చెప్తున్నా అంటే ఇవాళ కరీంనగర్లో ఈ 10 సంవత్సరాల్లో కరీంనగర్ నుంచి హుజురాబాద్ నుంచి చాలామంది వచ్చారు. సార్ మా భూమి కబ్జాలు చేస్తూ ఉన్నారు, పట్టించుకోవట్లేదు, మమ్మల్ని ఉల్టా కేసులు పెట్టి ఇరికిస్తూ ఉన్నారు, మా పరిస్థితి ఏంది అని చెప్పి నాగరికి చాలామంది వస్తే నేనే స్వయంగా పోయి అక్కడ సిపిలతో మాట్లాడితే ఎవ్వరు పట్టించుకోలేదండి. ఆ 10 సంవత్సరాలు ఎవరైతే భూ కబ్జాలు చేసిరో ఈ బీఆర్ఎస్ నాయకులు అరాచకాలు అన్నీ ఇన్ని కాదు, ఇగో ఈయన వచ్చిన తర్వాత వాళ్ళందరినీ ఉచ్చబోయిస్తాడు. ఓపెన్గా చెప్పాలంటే ఉచ్చబోయిస్తాడు నిజంగా, వాళ్ళందరికీ ఉచ్చబడుతుంది. ఎవడన్నా భూ కబ్జాలు చేయాలంటే ఇప్పుడు భయపడుతున్నారు. అరే పేదోడు పాపం రూపాయి రూపాయి పోగేసుకొని భూములు కొనుక్కుంటే గుంజుకుంటారా? ఇదా మీరు చేసేది అరాచకాలు? మొత్తం బీఆర్ఎస్ హయాంలో జరిగినాయి. ఇగో గిరని తీసుకొచ్చారు కరీంనగర్ ఈ కాంగ్రెస్ హయాంలో సిపి అభిషేక్ మహంతిని తీసుకొచ్చారు సార్ని. ఆడ ఎట్లా ఉందంటే ఇప్పుడు రోజు మొక్కుతా ఉన్నారు జనాలు. నిజంగా నేను కూడా మొక్కుతా అయినాను. వాళ్ళంతా ఎంత సంతోషంగా ఉన్నారు తెలుసా? అక్కడ క్యూ సిపి ఆఫీస్ ముందర జనాలు ఎట్లున్నారు తెలుసా? అది కూడా చూపిస్తే నేను కూడా ఒక 2-3 రోజులు అక్కడికి పోతున్నా. చాలా మంది నాకు చెప్తున్నారు, నాగరికి వచ్చిన వాళ్ళు అంతా సంతోషపడుతున్నారు, మా అన్ని క్లియర్ అయిపోయినాయి సార్, సిపి మహంతి గారు మమ్మల్ని మాకు సొల్యూషన్ చూపించిండు, ఆ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసిండు, ఆ దొంగనా కొడుకులందరూ తీసుకుపోయి అరెస్ట్ చేసిండు అని చెప్పి వాళ్ళు సంతోషపడుతున్నారు. ఇది కదా డ్యూటీ చేయాల్సిన పద్ధతి. ఈయనే కదా మగోడంటే సిపి మహంతి. ఏ అధికారైనా ఏ ఏ పని ఏ డ్యూటీ చేసినా, విత్ మా జర్నలిస్టులు కూడా డ్యూటీ చేసినా 4 రోజులు గుర్తుపెట్టుకోవాలి జనాలు, మంచి పని చేసిండని. ఇక వేరేటోళ్ళ గురించి మాట్లాడతలేను, ఇలాంటి మంచి పనులు చేసే వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. ఎస్పెషల్ స్క్రీన్ మీద ఫోటో వేసి అభిషేక్ మహంతి గురించి చెప్తా ఉన్నా అంటే మీరు అర్థం చేసుకోండి. ఇలా గ్రేట్ పోలీస్ ఆఫీసర్ కరీంనగర్లో ఇలా సంతోషంగా ఒక్కొక్కరు భూములు కొనుక్కొని పని చేసుకుంటా ఉన్నారు ఈయన వల్లనే. ఎవడైతే కబ్జాలు చేస్తారో వాళ్ళందరికీ ఉచ్చబడుతుంది నిజంగానే కరీంనగర్లో. మాకు నెక్స్ట్ మా పరిస్థితి ఏందో అని.
అరెస్టులు జరుగుతూ ఉన్నాయి, తీసుకపోతా ఉన్నాడు. మీరు మీకు తెలిసే ఉంటుంది, మీరు చూస్తూ ఉంటారు. చెప్దాం అనుకుంటున్నా, ఇవాళ టైం వచ్చింది చెప్పిన. అయ్యా ఇలా రాజకీయం అంతా మేడిగడ్డ సైడ్, ఆ మేడిగడ్డ చుట్టూ తిరుగుతూ ఉంది, అది కూడా మాట్లాడతా కొద్దిసేపట్లో. ఆ మేడిగడ్డ ఓ ఇక దాన్ని గొప్ప గొప్పగా చెప్పిర్రు ఈ నాయకులు, వాళ్ళలో పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని చెప్పి దాన్ని నాశనం చేసిందే వీళ్ళు. ఇలా అదే దానికి బొందలగడ్డ అని చెప్పిందే మీరు, ఆ బొందలగడ్డకు మళ్ళీ వీళ్ళే పోతున్నారట. సిగ్గుపోతుంది ఇక. ఇక మీ అయాములకి ఇలాంటి ఆఫీసర్ లేడు. ఇగో ఇప్పుడు వచ్చిండు ఇక్కడికి. దీనిలో ఎవడెవడు ఉన్నాడు ఏందనేది నేను కూడా చెప్తా, క్లారిటీగా చెప్తా. సిపి మహంతి గారు కూడా పోతా, నేను కూడా ఒక ఇంటర్వ్యూ చేస్తా. అట్లే హుజురాబాద్లో, అక్కడ హుజురాబాద్లో కూడా బీఆర్ఎస్ నాయకులు చాలా కబ్జాలు చేసిర్రు. అవన్నీ కూడా రేపో ఎల్లుండో రాబోతున్నాయి. ఒక్కొక్కటి సర్వే నెంబర్లతో సహా మీ అందరికి ఎవరి భూములు కబ్జాలు చేసిర్రు, ఎవరెవడు ఉన్నాడు దిల్లా, వాళ్ళందరి స్క్రీన్ మీద ఫోటోలు వేసి చూపించబోతున్నా. మొత్తానికైతే మహంతి గారికి నేను నిజంగా కరీంనగర్ డిస్టిక్లో ఉన్న ప్రజల తరఫున అందరికీ దండం పెట్టి చెప్తా ఉన్నా, మహంతి గారికి ఎస్పెషల్లీ ఆ సిపి మహంతి గారికి సెల్యూట్ చేస్తా ఉన్నా. నిజంగా ఇలాంటి ఆఫీసర్ నేను చూడలేదు, ఇంతవరకు చూడలేదు.